చూడండి, Taiwanలో నిన్నటి రోజున భారీ భూకంపం వచ్చింది. తీవ్రమైన ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగింది. మరి ఇలాంటి సమయంలోకి అక్కడ ప్రజలందరికీ కూడా మేము GUDIGANTALLU.TV9 తరఫున, అంతేకాకుండా భారతదేశ ప్రజలందరి తరఫున కూడా వారికి మా యొక్క సానుభూతి తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి సమయంలో వారికి కావాల్సిన సహాయము, సానుభూతి రెండు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందించవలసిన సమయం ఉంది. ఇది అలాంటి సమయం. మరి ఇలాంటి సమయంలో మనం విభేదాలు మర్చిపోయి మిత్రులమా శత్రులమా అని కాకుండా కేవలం మనం ఒక మనిషి అనే ఒక ఆలోచనతో మాత్రమే పక్కవాడికి, సాటి మనిషికి సహాయపడాలనే ఒక కోరికతో, ఆశతో మనము వాళ్ళు ఎవరు అనేది ఏంటి అనేది మనం చూడాల్సిన అవసరం లేదు. మరి ఈ సమయంలో వారికి కావాల్సిన సహాయం మనం అంతా ఉంది కాబట్టి ఎవరికి తోచిన విధంగా వారి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై హింద్.